హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే గ్రూప్ డి పరీక్షల కొరకు రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, మనం ముఖ్యంగా జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఉండే ప్రశ్నలు మ్యాక్సిమం చూస్తున్నాం. ముందుగా చూడండి, ముప్పై ఎనిమిదో ప్రశ్న. వీటికి ముందు ఉండే ప్రశ్నలు మనం ముందు వీడియోలో చేయడం జరిగినది. ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మరియు మరిన్ని గత ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు కూడా మనం అప్లోడ్ చేయడం జరిగింది మన యొక్క ఛానల్లో. ఎవరైనా ఒకసారి చూడాలనుకుంటే ఒకసారి చూడొచ్చు. ముందుగా ముప్పై ఎనిమిదో ప్రశ్న చూడండి. పౌరులకు పదకొండు ప్రాథమిక విధులు కోడ్తో వ్యవహరించే భారత రాజ్యాంగంలోని ఏ భాగము ఆర్టికల్ యాభై ఒకటి ఏ మాత్రమే కలిగి ఉంది? ప్రాథమిక విధులు అనే సింపుల్గా వాడు ఏమన్నాడంటే ప్రాథమిక విధులు అనే అంశము ఏ భాగంలో ఉంది? మరి ప్రాథమిక విధుల యొక్క ఆర్టికల్ ఏది అంటే యాభై ఒకటి ఏ, దాని గురించి వాడు మెన్షన్ చేశాడు. ఈ ఫిఫ్టీ వన్ ఏ అనే ఆర్టికల్ ఏ భాగంలో ఉంది? చూడండి, ఎప్పుడైనా ఏ అనే అంశం వచ్చిందంటే అది ఏదైతే మౌలిక రాజ్యాంగం ఉందో అందులో లేదు అనే అంశం మీరు ఒకసారి రిమెంబర్లోకి తెచ్చుకోవాలి. సో మౌలిక రాజ్యాంగంలో లేనిది అంటే కొత్తగా చేర్చబడినది. మరి చేర్చబడినది అంటే ఖచ్చితంగా అక్కడ కూడా ఏ లేదా బి ఏదో ఒక అంశం రావడం జరుగుతుంది. సో అలా చూస్తే ఈ ఈ యొక్క సెవెంత్ భాగం కాదు, ఈ ఫిఫ్త్ భాగం కాదు, ఈ రెండు కాదు. అయినప్పుడు ఏమవుతుంది, నైన్త్ ఏ కానీ లేదంటే ఫోర్త్ ఏ కానీ అవ్వాలి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్ ఏ అనే భాగంలో ఈ యొక్క ప్రాథమిక విధులు అనేవి ఉన్నాయి. ఈ ప్రాథమిక విధులు ఎక్కడ ఉన్నాయంటే ఫోర్ ఏ. మరి ఇవి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగినది. మరి ఏ సంవత్సరము అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం. మరి ఆనాటి ప్రధాని ఎవరు అంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారి కాలంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో వ్యక్తులకు హక్కులు ఇచ్చేటప్పుడు వారికి విధులు కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రాథమిక విధులను చేర్చడం జరిగినది. ఆ యొక్క విధులు ఎలా ఉంటాయంటే వ్యక్తులు అనేవాళ్ళు హక్కులను అనుభవించేటప్పుడు విధులను కూడా గౌరవించాలి. ఫర్ ఎగ్జాంపుల్, జాతీయ పతాకాన్ని గౌరవించాలి, జాతీయ గీతాన్ని గౌరవించాలి. అదేవిధంగా ఇటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. మన యొక్క దేశానికి ఏదైతే ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ దేశ గౌరవం గౌరవాన్ని కాపాడే విధంగా, జనాభాని నియంత్రించే విధంగా, శాస్త్ర సాంకేతిక అవగాహన కలిగి ఉండే విధంగా ఇటువంటి ఈ పదకొండు విధులను చేర్చడం జరిగినది. మరి ఈ యొక్క పదకొండవ విధి ఏది అంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనే అంశాన్ని పదకొండవ విధి. ఈ యొక్క విధులు చేర్చేటప్పుడు ఎన్ని అంటే పది. విధులు చేర్చినప్పుడు ఎన్ని అంటే పది. తరువాత కొత్తగా చేర్చబడిన విధి ఏది అంటే పదకొండవ విధి. ఆ పదకొండవ విధి ఎప్పుడు చేర్చారంటే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండు సంవత్సరంలో చేర్చడం జరిగినది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అయితే పది విధులు ఉండేవి, రెండు వేల రెండులో పదకొండవ విధి చేర్చడం జరిగినది. అలా కూడా అడుగుతారు, చేర్చేటప్పుడు ఎన్ని విధులు అంటే పది. ప్రస్తుతం ఎన్ని విధులు ఉన్నాయంటే పదకొండు. ఏ భాగంలో ఉంది అంటే నాలుగు ఏ భాగంలో ఉంది, ఫోర్ ఏ. మరి ఒకటో భాగం వచ్చేసరికి కేంద్రము భూభాగాలు, రెండో భాగం వచ్చేసరికి పౌరసత్వం సిటిజన్షిప్, మూడో భాగం వచ్చేసరికి ప్రాథమిక హక్కులు. ఒకటో భాగం ఒకటి నుండి నాలుగు ప్రకరణలు, ఒకటి నుంచి నాలుగు వరకు ప్రకరణలు తెలియజేస్తుంది. రెండో భాగం వచ్చేసరికి ఐదు నుండి పదకొండు వరకు పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. మరి మూడో భాగం పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తుంది. మరి నాలుగో భాగం ఆదేశిక సూత్రాలు, ముప్పై ఆరు ఆర్టికల్ నుంచి యాభై ఒకటి వరకు ఆదేశిక సూత్రాల గురించి తెలియజేస్తుంది నాలుగో భాగంలో. మరి నాలుగు ఏ భాగం అనేది ఈ fifty one A, fifty one A నుండి ఫిఫ్టీ వన్ కే వరకు ఈ ప్రాథమిక విధులు. మరి ఐదో భాగం వచ్చేసరికి అతిపెద్ద భాగము, భారత రాజ్యాంగంలోనే అతిపెద్ద భాగం ఏది అంటే ఐదో భాగం. ఇది దేని గురించి ఉద్దేశించినది అంటే కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ గురించి. యాభై రెండు నుండి నూట యాభై ఒకటవ ప్రకరణ వరకు ఈ యొక్క ఐదో భాగమే తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆ తర్వాత ఆరో భాగం, ఏడో భాగం, ఇవన్నీ అలా ఎన్ని భాగాలు ప్రస్తుతం ఉన్నాయంటే ఇరవై రెండు భాగాలు ఉన్నాయి ఒరిజినల్గా. మరి ఈ ఏలు కలుపుకుంటే ఇరవై ఐదు భాగాలు మొత్తం. నెంబర్ అంటే ఇరవై రెండు, నెంబర్ ఆఫ్ అంటే ట్వంటీ ఫైవ్. ఇది ఈ ప్రశ్నకు రిలేటెడ్గా మనం డిస్కస్ చేసుకుంటే, ఈ విధంగా డిస్కస్ చేసుకుంటే మ్యాక్సిమం ఇంకోసారి ఏ విధంగా ప్రశ్న వచ్చినా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. మరి ఈ ప్రాథమిక విధులు ఏ కమిటీ సిఫార్సుల మేరకు చేర్చారు అంటే సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ కమిటీ సిఫార్సుల మేరకు ఇంటర్ప్రిట్ చేయడం జరిగినది, భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగినది. నెక్స్ట్, ఒక ప్రశ్న మనకు వచ్చేటప్పుడు దానికి చుట్టుపక్కల ఉండే అంశాలను జోడించుకుంటే ఈజీగా మనం తర్వాత ఏ ప్రశ్న ఇచ్చినా చేయడానికి, ఆ కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఏ ప్రశ్న ఇచ్చినా మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నలభై ప్రశ్న చూడండి. కరగని అవక్షేపాన్ని ఉత్పన్నం చేసే ఏదైనా ప్రతిచర్యను డాష్ చర్య అంటారు. కరగని అవక్షేపాన్ని ఉత్పన్నం చేసే ఏదైనా ప్రతిచర్యను డాష్ చర్య అంటారు. ఏ చర్య అంటారంటే అవక్షేప చర్య అంటారు, ప్రెసిపిటేషన్ చర్య అంటారు, ప్రెసిపిటేషన్ రియాక్షన్ అంటారు, అవక్షేప చర్య. చూడండి నలభై రెండో ప్రశ్న, దిగువ క్రీడల్లో దేనిలో అత్యుత్తమ సేవలకు రెండు వేల ఇరవై ఒకటి ద్రోణాచార్య అవార్డును గెలుపొందారు? టిపి ఓసెఫ్ రెండు వేల ఇరవై ఒకటికి గాను ద్రోణాచార్య అవార్డును గెలుపొందడం జరిగిందని చెప్పి అడుగుతున్నారు. ఇది అప్పటి అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ విభాగము. ప్రస్తుతం ఎవరు ఈ మధ్య జరిగే స్పోర్ట్స్ ఈవెంట్లో ఉండేవి మనకు రావడం జరుగుతుంది, దానికి ఓరియంటెడ్లో మనం చూసుకోవాలి. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న చూడండి. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన నివేదిక ప్రకారం United Nations Development Programme U N D P U N D P వారు రూపొందించే మానవ వనరుల అభివృద్ధి సూచి రెండు వేల ఇరవైలో భారతదేశపు స్థానం అడిగారు. ఈ సంవత్సరం మనం చూసుకోవాలి అది. ఈ human development index H D I index అంటారు కదా, ఇది ఇటీవలే మన స్థానం ఏంటి అనేది మనం చూసుకోవాలి. అప్పటిదైతే వన్ థర్టీ వన్. ఒకసారి ఈ సూచీలన్నీ మనం ఒక వీడియో చేద్దాం, ఆ వీడియోలో ఒకసారి చూద్దాం, డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ నలభై ఆరో ప్రశ్న, భారతీయ మ్యూజియం చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడినది? భారతీయ మ్యూజియం చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడింది అంటే పంతొమ్మిది వందల పది. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, జనవరి రెండు వేల ఇరవై రెండులో గెయిల్ ఏ ప్రాంతంలో సహజవాయు వ్యవస్థలో హైడ్రోజన్ను కలిపి భారతదేశపు నూతన ప్రాజెక్టును ప్రారంభించినది? చూడండి, జనవరి రెండు వేల ఇరవై రెండులో గెయిల్ ఏ ప్రాంతంలో సహజవాయు వ్యవస్థలో హైడ్రోజన్ను కలిపే భారతదేశపు నూతన ప్రాజెక్టును ప్రారంభించినది అంటే ఇండోర్. ఇండోర్ ఎక్కడ ఉంది? మధ్యప్రదేశ్.
నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, రాష్ట్రము ప్రధాన భాషకు సంబంధించి దిగువన వాటిలో సరికాని విధంగా జోడించబడిన జంట ఏది? చూడండి, మణిపూర్ ముత్తాయ్, మైత్ చూడండి మణిపూర్ మైతై, మైతై ఇది ఇంగ్లీష్ కన్వర్షన్ అలా ఉంది, మైతై, మైతై తెగ కూడా ఉన్నారు కదా అక్కడ, కరెక్ట్ అది. మేఘాలయ కాశీ కరెక్టే, కాశీ కొండలు మేఘాలయలోనే ఉన్నాయి, అలా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, సరికానిది కేరళ కన్నడ, కేరళ అనేది మలయాళం, మనకు తెలిసిన ప్రశ్నే, మిగిలినవి కూడా ఒకసారి చూసుకోండి. అది కన్నడ అనేది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తెలుగు. సో సరికానిది ఏది అంటే ఈ ఆప్షన్ బి. సో ఆన్సర్ ఏది అంటే అది మళ్ళీ గుర్తుపెట్టుకోండి. చూడండి, జామెట్రీ నుండి three x square plus six x minus five equal to zero మూలాల స్వభావం ఏమిటి అని అడిగాడు. జామెట్రీకి రిలేటెడ్గా ఒకసారి చూడండి. ఆన్సర్ మూలాలు వాస్తవాలు మరియు భిన్నమైనవి. చూడండి, పైన ఇచ్చిన క్వశ్చన్లు అన్నీ కూడా ఈ జామెట్రిక్ రిలేటెడ్గానే వచ్చాయి. నెక్స్ట్ జిఎస్టి నుండి ఒక క్వశ్చన్ వచ్చింది చూడండి. Article two seventy nine A అనేది ఏ రాజ్యాంగ సంస్థకు సంబంధించినది? Article two seventy nine A అనేది క్రింది ఏ రాజ్యాంగ సంస్థకు సంబంధించినది అంటే ఆల్రెడీ మీకు చెప్పాను, జిఎస్టి వస్తు మరియు సేవల పన్ను మండలికి సంబంధించినది. యూపీఎస్సి అయితే త్రీ వన్ సిక్స్, ఆర్థిక సంఘం అయితే టూ ఎయిటీ, ఈ జిఎస్టి వచ్చేసరికి టూ సెవెంటీ నైన్ ఏ, భారత ఎన్నికల సంఘం two three two four. Next చూడండి, ఇది ఒకసారి క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే వాడు ఇచ్చిన ప్రశ్న ఈజీగా చెప్పొచ్చు. ఇది మనం క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే, ఈ డయాగ్రామ్ అబ్జర్వ్ చేస్తే ఆ ప్రశ్న పెట్టవచ్చు. ఒకసారి చూడండి, ఇది కూడా అలా ఇచ్చాడు. ఈ డయాగ్రామ్ చూద్దాం. ఇచ్చిన జా ఇచ్చిన చిత్రాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేయండి మరియు ప్రశ్నకు సమాధానం ఇవ్వండి అన్నాడు. వివిధ భా విభాగాల్లోని సంఖ్యలు వ్యక్తుల సంఖ్యను సూచిస్తాయి. వివిధ విభాగాల్లోని సంఖ్యలు వ్యక్తుల సంఖ్యను సూచిస్తాయి.
ఏమన్నాడు? ద్విభాషీయులైన అకౌంటెంట్లు ఎంతమంది ఉన్నారు? ద్విభాషీయులు బైలింగ్వల్స్ అవ్వాలి, అకౌంటెంట్లు అవ్వాలి. బైలింగ్వల్స్ అకౌంటెంట్లు ఎన్ని అంటే పదిహేను ప్లస్ తొమ్మిది ఇరవై నాలుగు. ఆన్సర్ ఇరవై నాలుగు. పై ప్రశ్న కూడా దీనికి రిలేటెడ్గానే ఉంది, ఒకసారి చూసుకోండి. ప్రశ్న చూడండి, ద్విభాషీయులు చూడండి, ఫిఫ్టీన్ అనేది ద్విభాషీయులు మరియు అకౌంటెంట్లు. అదేవిధంగా తొమ్మిది కూడా సేమ్ అదేవిధంగా. ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు చూసామనుకోండి ఓన్లీ బైలింగ్వల్స్. సెవెన్ చూసామనుకోండి బైలింగ్వల్స్ మేల్స్, వాడు అది అడగలేదు, అకౌంటెంట్లు అడిగాడు. సో అంటే twenty four, fifteen plus nine. అలాగే పై ప్రశ్న కూడా ఒకసారి చూసుకోండి. చిన్న క్యాలెండర్ ప్రశ్న ఇచ్చాడు, ఒకసారి గమనించండి. నెక్స్ట్ యాభై ఏడో ప్రశ్న, నవరోజ్ పండగ దిగువ మత సమూహాల్లో దేనితో మిత ముడిపడి ఉంది? నవరోజ్ పండగ దిగువ మత సమూహాల్లో దేనితో ముడిపడి ఉంది? ఆన్సర్ పార్సిక్స్. చూడండి, ఒక కోడ్ భాష ఇచ్చాడు, దాన్ని యాభైగా రాశాడు, జీ నలభై నాలుగు రాస్తే ఎఫ్ఈఆర్ని ఎలా రాస్తారు అన్నాడు. ఒకసారి మామూలుగా చూసుకున్న ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ ఆరు ఇచ్చాడు, యు ఇరవై ఒకటి, ఈ ఐదు, నెక్స్ట్ ఆ తర్వాత ఎల్, ఎల్ అంటే ఎంత? కేఎల్ పన్నెండు, అంటే పన్నెండు ప్లస్ ఐదు పదిహేడు, పదిహేడు ప్లస్ ఆరు twenty three, twenty three plus twenty one forty three, forty three plus seven fifty అనుకోండి. అలా దీన్ని వాడు ఏ విధంగా చేశాడు, ఫార్టీ త్రీ ప్లస్ సెవెన్ దీన్ని అలాగే చేశాడో లేదో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. జే టెన్, రెండు ఈలు పది, ten plus ten twenty, twenty plus ఆరు పద్దెనిమిది, ట్వంటీ ప్లస్ ఆరు అంటే పద్దెనిమిది కదా, ట్వంటీ ప్లస్ పద్దెనిమిది thirty eight, thirty eight plus seven Thirty eight plus six forty four అవుతుంది. ఇక్కడ ఇందాక ఎంత ఇచ్చాడు, ఇక్కడ ఎంత అయింది మనకి? ఇరవై ఒకటి ప్లస్ ఆరు, ఇరవై ఒకటి ప్లస్ ఆరు ఎంత? ఇరవై ఏడు, ఇరవై ఏడు ప్లస్ ఐదు ముప్పై రెండు, ముప్పై రెండు ప్లస్ పన్నెండు నలభై నాలుగు, నలభై నాలుగు ప్లస్ ఆరు యాభై. సేమ్ ఇక్కడ కూడా ఆరు ప్లస్ ఆరు కలుపుతున్నాడు, ఇక్కడ వచ్చిన దానికి ప్లస్ సిక్స్ కలుపుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, ఆరు ఆరు ప్లస్ ఒకటి ఏడు అంటే ఎఫ్ అంటే ఆరు కదా, ఏ అంటే ఒకటి ఏడు కదా, ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు ఈ అంటే ఐదు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు, పన్నెండు ప్లస్ ఆరు పద్దెనిమిది కదా, అంటే నలభై, నలభై ప్లస్ ఆరు నలభై ఆరు. తప్పు తప్పు రాసామా ఒకసారి చూడండి. ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు, పన్నెండు ప్లస్ పద్దెనిమిది ముప్పై, correct. Thirty, thirty plus six thirty six, answer thirty six. చూడండి ఇక్కడ three square plus whole cube ఇచ్చాడు. త్రీ స్క్వేర్ అంటే ఎంత? ఆరు, ఆరు క్యూబ్ అంటే ఎంత? Two one six. Next two cube అంటే ఎయిట్, ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్. ఇంక వర్గాల్లో ఉంది, వర్గం కూడా చేయాలి అక్కడ. త్రీ స్క్వేర్ అంటే త్రీ ఇంటూ త్రీ, చూడండి త్రీ స్క్వేర్ అంటే త్రీ ఇంటూ త్రీ అంటే నైన్, నైన్ క్యూబ్ అంటే nine cube seven forty three. Two cube అంటే ఎయిట్, ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్.
నెక్స్ట్ నెక్స్ట్ చూడండి చూడండి answer seven two seven ninety three చేయండి, ఈజీగా వస్తుంది. చూడండి, అన్ని ఫోన్లు ట్యాబ్లెట్లు, ఫోన్లు ట్యాబ్లెట్లు, ఫోన్ ట్యాబ్లెట్ టీ అలా అన్నాడు. ట్యాబ్లెట్ ఏది క్యాలిక్యులేటర్ కాదట, ట్యాబ్లెట్ ఏది క్యాలిక్యులేటర్ కాదు, సి రాద్దాం. అన్ని డ్రైవ్లు క్యాలిక్యులేటర్లు, అంటే ఈ రెండు వేరు ఆ రెండు వేరు, గమనించండి. ఇప్పుడు కొన్ని డ్రైవ్లు ఫోన్లు అంటున్నాడు, అది మనం చెప్పగలమా చెప్పలేమనేది చెప్పలేము, ప్రస్తుతానికి అలా ఉంచండి. కొన్ని క్యాలిక్యులేటర్ ఫోన్లు అంటాంట, ట్యాబ్లెట్ ఏది కూడా క్యాలిక్యులేటర్ కాదు అన్నాడు కాబట్టి ఇది తప్పు. ఇది ఇది మనం కొన్ని క్యాలిక్యులేటర్ అయితే ఫోన్లు అవ్వదు. నెక్స్ట్ అన్ని డ్రైవ్లు క్యాలిక్యులేటర్లు, అన్ని డ్రైవ్లు క్యాలిక్యులేటర్లు కరెక్టే. సో మన పై రెండు మనం చెప్పలేము, త్రీ మాత్రం అవుతుంది. చండి వేసుకుంటే అవుతుంది, ఈజీగా వచ్చేస్తుంది అది, ఆ విధంగా వేసుకోండి. నెక్స్ట్ అరవై ఏడో ప్రశ్న, క్రింది మూలకాల్లో దాని అనురూపంలో గరిష్ట పరమాణువుల సంఖ్యను కలిగి ఉండే మూలకం ఏది? క్రింది మూలకాల్లో దాని అనురూపంలో గరిష్ట పరమాణువుల సంఖ్యను కలిగిన మూలకం ఏది? Answer sulphur. అరవై తొమ్మిదో ప్రశ్న, పరిశ్రమలు మరియు వాణిజ్య మంత్రిత్వ శాఖ క్రింద భారత హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ ప్రభుత్వ రంగంలో హెవీ ఎలక్ట్రికల్స్ ఇండియా లిమిటెడ్గా ఆగస్టు ఇరవై తొమ్మిది ఎప్పుడు నమోదు చేయబడినది? ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో నమోదు చేయబడినది.
Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all. మరో వీడియోలో కలుద్దాం.